YCP fire brand నేతగా ఓ రేంజ్ లో ఎలివేషన్లు దక్కించుకున్న మాజీ మంత్రి ఆర్కే రోజా నిజంగానే పండుగ పూట తల పట్టుకొని కూర్చోవాల్సి వచ్చింది. అసలే సంక్రాంతి, ఆపై మిన్నంటుతున్న సంబరాలు, తన ఊరి పరిసరాల్లో తమిళనాడు తరహా జల్లికట్టు ఉత్సవాలు, ఊరువాడ ఫుల్ జోస్లో ఊగిపోతున్న వేళ రోజాపై మాత్రం సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఓ రేంజ్ లో సాగుతోంది. రోజా చాలా స్పష్టంగా కనిపిస్తున్న సదరు వీడియోలను పోస్ట్ చేస్తున్న వైరి వర్గాలు, సామాన్య జనం ఆ వీడియోలో రోజా చూపుతున్న ఉత్సవాన్ని తప్పుబడుతూ ఓ రేంజ్ లో విమర్శలు గుప్పిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ రోజాకు పండుగ సంబరమంతా ఆవిరైపోయిందనే చెప్పాలి. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో 6 భక్తులు చనిపోగా 40 మంది దాకా గాయపడిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో బాధితులను పరామర్శించేందుకు మొన్న వైసీపీ అధినేత జగన్ తిరుపతి వచ్చారు. స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్సలు తీసుకుంటున్న బాధితులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా జగన్ వెంట ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన పార్టీ నేతలతో పాటుగా పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు కూడా తరలివచ్చాయి. ఈ క్రౌడ్ కు సారథ్యం వహిస్తున్నట్లుగా రోజా ముందు వరుసలో ఉత్సాహం ఉరకలేస్తున్నట్లుగా నడిచారు. ఆసుపత్రి ప్రాంగణంలో బాధితులను పరామర్శించి తిరుగు వెళ్లే క్రమంలో జనసేనాని, ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan మీడియాతో మాట్లాడుతున్నారు. ఈ విషయం తెలిసిందో ఏమో తెలియదు గాని ఆసుపత్రి ప్రాంగణం అని కూడా చూడకుండా వైసీపీ శ్రేణులు జై జగన్ అంటూ నినాదాలు అందుకున్నాయి. ఇటా సాగుతున్న శ్రేణులకు ముందు నడిచిన రోజా ఆసుపత్రి ప్రధాన ద్వారాన్ని సమీపిస్తున్న సమయంలో కూడా చేతులెత్తి మరీ జగన్ కు జై కొడుతూ సాగారు. ఈ వీడియోలను పోస్ట్ చేస్తున్న నెటిజన్లు అది ఆసుపత్రి అన్న కనీస అవగాహన కూడా లేకుండా ఆ అరుపులేంటి అని రోజాను ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా పరామర్శకు వచ్చారా, బల ప్రదర్శనకు వచ్చారా అంటూ నెటిజన్లు ఏకిపారేస్తున్నారు.